తెలుగుదేశం పార్టీ భావి నేత నారా లోకేష్ బాబు గారి యొక్క నలభై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో మా ప్రీతమ శాసనసభ్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పేదలకి సహాయ సహకారాలు అందించడం చాలా అభినందించదగ్గ విషయం. అలాగే మరి నారా లోకేష్ బాబు గారు ఒకప్పుడు తండ్రి చాటు బిడ్డగా ఉన్న ఈయన ఈరోజు తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రిని మించిపోయే స్థాయిలో ఆయన విదేశాలు విదేశీయానం చేసి అక్కడ ఉన్నటువంటి IT కంపెనీలన్నీ కూడా ఆయనకు సంబంధించిన IT శాఖకు సంబంధించి అనేక పరిశ్రమలు మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తున్నాడంటే చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే చిన్న వయసులోనే పరిణితి కనిపించిన నేతగా మరి నారా లోకేష్ గారిని కొనియాడక తప్పదు. అంతేకాదు, ఒక విద్యాశాఖ మంత్రిగా ఒక కార్పొరేట్ విద్యా సంస్థలో మాత్రమే ఉండే విధ పే ఉండే టీ పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఈరోజు క్రింది స్థాయికి తీసుకొచ్చి మన పాఠశాలలో మన పా మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటనేది తల్లిదండ్రులకి కులంకుశంగా వివరించేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడంటే that is Nara Lokesh Babu అనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆయన మరి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం యువతకి మంచి విద్యా విద్య ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను ఏదైతే చెప్పాడో దానిలో భాగంగానే ఓ పక్కన విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ మరో పక్క విదేశాల నుంచి IT పరిశ్రమలు తీసుకొచ్చి ఏదైతే చదువుకున్న యువతకు మంచి మంచి ఉద్యోగాలు వచ్చి కల్పించడానికి ఆయన చేస్తున్న కృషి ఈ సందర్భంగా మరొకసారి నారా లోకేష్ బాబు గారికి ప్రజలందరి తరపున, ముఖ్యంగా యువత తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా రక్తదానం చేయడం జరిగింది. అలాగే మా పాలకొల్లు నియోజకవర్గం ప్రజల తరపున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయన ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి ఆయన ఆయన నాయకత్వంలో అందరూ మంచి పరిపాలన సాగించాలని, ఆ పరిపాలన మేము అందరం బాగుండాలని కోరుకుంటూ ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి సహకారంతో నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా నూట తొమ్మిదో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాకు పదకొండవసారి రక్తదానం చేసే అవకాశాన్ని కల్పించిన డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రక్తదానం చేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ధర్మారావు ఫౌండేషన్ పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఒక ప్రతి విషయంలోనూ ముందుండి అన్ని విషయాల్లో ప్రతి దానికి కూడా ముందు ఎదురుండి నడిపించే మా మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను ఇప్పటికీ నలభై ఆరోసారి రక్తం ఇవ్వడం జరుగుతుంది. చాలామంది రక్తం ఇవ్వాలంటే కొంతమంది జడుస్తారు, కానీ బ్లడ్ ఇవ్వడం వల్ల మన మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే నలుగురికి మనం ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతాం. ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క రక్తదాన కార్యక్రమంలో పాల్గొని ఎంతోమందికి స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క రక్తదానం చేయడం నారా లోకేష్ గారు జన్మదినం సందర్భంగా రక్తం ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఎల్లప్పుడూ ఆరోగ్యాలతో ఉండాలని.
అందరికీ నమస్కారం. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా మా విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి గౌరవనీయులు మా నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి పాలకొల్లులో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన్న మళ్ళీ అన్ని చోట్ల కూడా ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా గౌరవనీయులు మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు మరి ప్రతి గ్రామం ప్రతి వార్డులో కూడా చాలా ఘన ఘనంగా నిర్వహించారని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఈవేళ నారా లోకేష్ గారు ఒక రోల్ మోడల్ యావత్ భారతదేశానికి. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా లోకేష్ గారిని పిలిచి భుజం తట్టి నీలాంటి లీడరు ఈ దేశానికి అవసరం అని చెప్పని భుజం తట్టి మీకు మేము ఉన్నామని చెప్పని చెప్పి ఆయన ఇంటికి పిలిపించుకొని లోకేష్ బాబు గారిని ఆయన మరి ఆయన సత్కరించి అభినందించిన తీరుని మేము తెలుగుదేశం కేడర్ పరంగా కానీ అలాగే కూటమి సభ్యుల పరంగా కానీ మేము మర్చిపోం నిజంగా. ఎందుకంటే ఆయన యువగళం పెట్టేటప్పటికీ ఆయన ఎన్ని రకాలుగా మానసికంగా హింసించాలో అన్ని రకాలుగా వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో రోజా కానీ చీఫ్ మినిస్టర్ గారు కానీ జగన్ వీళ్ళందరూ కూడా ఆయన అనేక రకాలుగా ఆయన అవమానపరిచి ఆయన కుటుంబ సభ్యుల మదను కూడా అవమానపరిచినా కూడా ఆయన ఎక్కడ ధైర్యం సర సరళకంట ఒక ఉక్కు పిడుగులాగా నిలబడి ఆయన మీ అందరికీ సమాధానం నా ప్రజలకు ఆశీస్సులతో చెప్తానని చెప్పి ఆయన యువగళం ప్రాద పాదయాత్ర మరి సక్సెస్ఫుల్గా ఆయన నడిపిన తీరు అద్భుతం. ఆ రోజునే ప్రజలందరూ విశ్వసించారు. విశ్వసించి ఇతను భవిష్యత్తులో మంచి నాయకుడు అవుతాడు, నారా లోకేష్కి మనం ఆశీర్వదించాలని చెప్పి ప్రజలందరూ కూడా అతను వెనక నిలబడ్డారు. మాకు అపూర్వమైన కూటమి ప్రభుత్వానికి విజయం సమకూరిందంటే అందులో కొంత భాగం మా నౌరా నారా లోకేష్ గారిది. ఎందుకంటే ఈరోజు ఆయన ఒక మంత్రిగా ఆయన ఆగిపోలే, ఆయన ప్రస్థానం ఎక్కడ ఆగిపోలే. ఈవేళ ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా సరే ఆ మూలకు వెళ్ళి ఎక్కడైతే మనకి IT రంగానికి సంబంధించిన టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన దేశ విదేశాలకి మరి వెళ్ళి ఎన్నో పరిశ్రమల్ని, IT పరిశ్రమలు ఈవేళ వైజాగ్, తిరుపతి, మన నెల్లూరు, మన గుంటూరు, అమరావతికి తీసుకొస్తున్నాడు అంటే అంటే అది ఒక కూటమి ప్రభుత్వం యొక్క విజయం, కూటమి ప్రభుత్వం యొక్క ఆశీస్సులు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా ఆడడం కూడా జరిగింది. మా నా తమ్ముడు మంచోడు, చాలా చక్కటి వ్యక్తి లోకేష్, మంచి ఫ్యూచర్ ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారిని అభినందించడం మేము చూసి ఎంతో ఆనందపడ్డాం. ఆయన మాట అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు నేను నేను క్రియేట్ చేస్తానని చెప్పంటే జగన్మోహన్ రెడ్డి గారు వెటకారంగా నవ్వాడు, ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడం ఏంటని చెప్పి. ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన వైజాగ్ కానీ ఇతరత్ర వచ్చిన ఈ టెక్నాలజీకి సంబంధించిన ఇవన్నిటి ద్వారా ఆల్రెడీ అప్పుడే ఇంచుమించు ఐదు లక్షల యువతకి ఉద్యోగాలు ఆల్రెడీ అందుబాటులోకి వచ్చేసినాయి. మీకు అందరికీ ప్రజలందరికీ తెలుసు. భవిష్యత్తులో మిగతా ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంతా ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇరవై లక్షల పైనే ఉద్యోగాలు వాళ్ళు ఇస్తారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో చెప్పి మేము గర్వంగా చెప్తున్నాం. పది కాలాల పాటు ఇటువంటి లీడర్ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలి. యువతంతా కూడా ఇవాళ గర్వంగా చెప్పుకుంటున్నారు మా లోకేష్ బాబు గారి గురించి. లోకేష్ బాబు గారికి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, అలాగే గౌరవనీయులు మా మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఒక ఆశీస్సులు అందించడం జరిగింది. మార్నింగు రామానాయుడు గారు మా యువత అందరికి ఒకే ఒక మాట చెప్తున్నాడు, మీరందరూ కూడా లోకేష్ బాబును ఉదాహరణగా తీసుకొని మీరు క్షేత్రస్థాయిలో పనిచే పనిచేయాలి. లోకేష్ బాబు గారు యొక్క ఆ యొక్క ఆ ఇజాన్ని మీరంతా కూడా ఒడిసి పట్టుకొని యువతంతో ముందుకెళ్ళాలని చెప్పి పదే పదే రామానాయుడు గారు చెప్తున్నది మా యువతంతా అర్థం చేసుకొని లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశయాలు తీసుకొని క్షేత్రస్థాయికి వెళ్తామని చెప్పి యువత కూడా నడుము బిగించడం మాకు ఆనందంగా ఉంది. Thank you sir, thank you very much. అందరికీ నమస్కారం. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా మా విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి గౌరవనీయులు మా నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి పాలకొల్లులో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన్న మళ్ళీ అన్ని చోట్ల కూడా ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా గౌరవనీయులు మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు మరి ప్రతి గ్రామం ప్రతి వార్డులో కూడా చాలా ఘన ఘనంగా నిర్వహించారని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఈవేళ నారా లోకేష్ గారు ఒక రోల్ మోడల్ యావత్ భారతదేశానికి. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా లోకేష్ గారిని పిలిచి భుజం తట్టి నీలాంటి లీడరు ఈ దేశానికి అవసరం అని చెప్పని భుజం తట్టి మీకు మేము ఉన్నామని చెప్పని చెప్పి ఆయన ఇంటికి పిలిపించుకొని లోకేష్ బాబు గారిని ఆయన మరి ఆయన సత్కరించి అభినందించిన తీరుని మేము తెలుగుదేశం కేడర్ పరంగా కానీ అలాగే కూటమి సభ్యుల పరంగా కానీ మేము మర్చిపోం నిజంగా. ఎందుకంటే ఆయన యువగళం పెట్టేటప్పటికీ ఆయన ఎన్ని రకాలుగా మానసికంగా హింసించాలో అన్ని రకాలుగా వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో రోజా కానీ చీఫ్ మినిస్టర్ గారు కానీ జగన్ వీళ్ళందరూ కూడా ఆయన అనేక రకాలుగా ఆయన అవమానపరిచి ఆయన కుటుంబ సభ్యుల మదను కూడా అవమానపరిచినా కూడా ఆయన ఎక్కడ ధైర్యం సడ సడలకంట ఒక ఉక్కు పిడుగులాగా నిలబడి ఆయన మీ అందరికీ సమాధానం నా ప్రజలకు ఆశీస్సులతో చెప్తానని చెప్పి ఆయన యువగళం ప్రాద పాదయాత్ర మరి సక్సెస్ఫుల్గా ఆయన నడిపిన తీరు అద్భుతం. ఆ రోజునే ప్రజలందరూ విశ్వసించారు. విశ్వసించి ఇతను భవిష్యత్తులో మంచి నాయకుడు అవుతాడు, నారా లోకేష్కి మనం ఆశీర్వదించాలని చెప్పి ప్రజలందరూ కూడా అతను వెనక నిలబడ్డారు. మాకు అపూర్వమైన కూటమి ప్రభుత్వానికి విజయం సమకూరిందంటే అందులో కొంత భాగం మా నౌరా నారా లోకేష్ గారిది. ఎందుకంటే ఈరోజు ఆయన ఒక మంత్రిగా ఆయన ఆగిపోలే, ఆయన ప్రస్థానం ఎక్కడ ఆగిపోలే. ఈవేళ ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా సరే ఆ మూలకు వెళ్ళి ఎక్కడైతే మనకి IT రంగానికి సంబంధించిన టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన దేశ విదేశాలకి మరి వెళ్ళి ఎన్నో పరిశ్రమల్ని, IT పరిశ్రమలు ఈవేళ వైజాగ్, తిరుపతి, మన నెల్లూరు, మన గుంటూరు, అమరావతికి తీసుకొస్తున్నాడు అంటే అంటే అది ఒక కూటమి ప్రభుత్వం యొక్క విజయం, కూటమి ప్రభుత్వం యొక్క ఆశీస్సులు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా ఆడడం కూడా జరిగింది. మా నా తమ్ముడు మంచోడు, చాలా చక్కటి వ్యక్తి lokesh, మంచి ఫ్యూచర్ ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు lokesh బాబు గారిని అభినందించడం మేము చూసి ఎంతో ఆనందపడ్డాం. ఆయన మాట అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు నేను నేను క్రియేట్ చేస్తానని చెప్పంటే జగన్మోహన్ రెడ్డి గారు వెటకారంగా నవ్వాడు, ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడం ఏంటని చెప్పి. ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన వైజాగ్ కానీ ఇతరత్ర వచ్చిన ఈ టెక్నాలజీకి సంబంధించిన ఇవన్నిటి ద్వారా ఆల్రెడీ అప్పుడే ఇంచుమించు ఐదు లక్షల యువతకి ఉద్యోగాలు ఆల్రెడీ అందుబాటులోకి వచ్చేసినాయి. మీకు అందరికీ ప్రజలందరికీ తెలుసు. భవిష్యత్తులో మిగతా ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంతా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇరవై లక్షల పైనే ఉద్యోగాలు వాళ్ళు ఇస్తారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో చెప్పి మేము గర్వంగా చెప్తున్నాం. పది కాలాల పాటు ఇటువంటి లీడర్ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలి. యువతంతా కూడా ఇవాళ గర్వంగా చెప్పుకుంటున్నారు మా lokesh బాబు గారి గురించి. lokesh బాబు గారికి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, అలాగే గౌరవనీయులు మా మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఒక ఆశీస్సులు అందించడం జరిగింది. మార్నింగు రామానాయుడు గారు మా యువత అందరికి ఒకే ఒక మాట చెప్తున్నాడు, మీరందరూ కూడా lokesh బాబును ఉదాహరణగా తీసుకొని మీరు క్షేత్రస్థాయిలో పనిచే పనిచేయాలి. lokesh బాబు గారు యొక్క ఆ యొక్క ఆ ఇజాన్ని మీరంతా కూడా ఒడిసి పట్టుకొని యువతంతో ముందుకెళ్ళాలని చెప్పి పదే పదే రామానాయుడు గారు చెప్తున్నది మా యువతంతా అర్థం చేసుకొని lokesh బాబు గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశయాలు తీసుకొని క్షేత్రస్థాయికి వెళ్తామని చెప్పి యువత కూడా నడుము బిగించడం మాకు ఆనందంగా ఉంది. Thank you sir, thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.